Hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ఇందిరా.
ఇవైతే ఇప్పుడు మీకు చూపించాను కదా, ఆ చెట్టు కాయలు అనమాట. మొన్న అది ఎవరికి వేరే ఒక మామూలు స్థలంలో కాచాయి. ఆ చెట్టు అయితే మామూలుగా ఎవరిదో వేరే వాళ్ళ స్థలంలో చెట్టు అయితే వచ్చేసింది. మనం తినేసి విత్తనాలు అవి వేసేస్తాం కదా, అనుకోకుండానా అవి వచ్చాయి అనమాట. అయితే నిన్న ఒక అబ్బాయి ఎక్కి తెంపుతుంటే నాకు కూడా కొన్ని పళ్ళు ఇచ్చారు ఆ చెట్టువి. సో ఇంత చిన్న పండు ఇదేం పండుతుంది, ఇంత చాలా చిన్నగా ఉంది కదా అని చెప్పి అనుకున్నా. అయితే బియ్యంలో పెట్టాను. ఇంకోటి మొత్తం మొన్న ఐదు పళ్ళు ఇచ్చారు. అయితే ఐదు పళ్ళు కూడా నేను బియ్యంలో పెట్టాను. పెడితే ఒక పండు అయితే బాగా పండిపోయింది. పండిపోయిన తర్వాత అది తీసి చూసేసరికి దానికి ఇక్కడ ఈ పాయింట్లో, ఈ కింద పాయింట్లోనైతే సన్నగా తెల్లటి పురుగులు అయితే ఉన్నాయన్నమాట. చాలా తెల్లగా ఉండి చిన్నగా ఉన్నాయి పురుగులు. మరి ఆ పురుగులదైతే నేను పడేయడం జరిగింది. దాన్ని అయితే నేను పడేశాను. వీడియో తీద్దాం అనుకున్నాను కానీ ఇంకా నాకే నచ్చలే, వీడియోకి కూడా అసహ్యమేసింది, పడేసాను అనమాట. అయితే ఈ మూడు ఈ మూడు ఉన్నాయి. మూడిట్లో ఇది కూడా బాగా పండింది. పండింది వచ్చేసరికి ఇది ఓపెన్ అయి ఉందన్నమాట. ఓపెన్ అయి పడిపోయింది, అంటే అంతలా పండిపోయింది బాగాన. కానీ దీనిలో చూసుకుంటే దీనిలోనైతే ఇంకా పురుగులు అయితే ఏం నాకు కనబడలేదు. బహుశా ఉన్నాయేమో తెలీదు, ఉన్నట్టుంది దీనిలో కూడానా, చూడాలి. సన్నటి పురుగులు అయితే తెల్లగా అయితే కనబడుతున్నాయి. అంటే నేను ఇదిగో ఇదిగో ఇది నాకు డౌట్, ఇది పురుగేమోనని చెప్పేసి. ఇగోగో ఇగో పురుగు కాకపోతే పర్వాలేదు. సో అయితే డౌట్ వచ్చిందనమాట, ఇది కూడా పురుగనేమో అని చెప్పి. అయితే నేనేం చెప్పబోతున్నానంటే, ఇప్పుడు చాలామంది ఇవి ఈ యాక్చువల్లీ ఇది కొన్ని ఇది ఒకసారి సీజను సీజన్ కాదో తెలియదు, మరి ఇది కూడా మంచిగా పండింది బాగానే, చిన్నవే కానీ మంచిగా పండిపోయాయి. స్వీట్ అయితే సూపర్ అనమాట, చాలా స్వీట్గా ఉంది. అందుచేతే పురుగు పట్టు ఉండొచ్చు ఏమాత్రం. అయితే నేనేం చెప్పదలుచుకుంటున్నానంటే, ఈ యొక్క సీతాఫలంలో కొంతమంది మందులేసి పండిస్తారు. పండించడం మూలాన అవి పురుగు పడ పురుగు అనేది ఉంటుంది అని మనం అనుకుంటాం. పండు కానీ ఇవి స్వయంగా ప్రకృతి సిద్ధమైనటువంటి పండు అయినా కూడా దీనిలో పురుగు వచ్చింది. అంటే దీన్ని బట్టి ఏం మనకు తెలుస్తుంది, మనం మందు జల్లడం వల్ల అయితే పురుగు రాదు. కేవలం ఏంటంటే ఇది స్వీట్నెస్ ఎక్కువ అవ్వడం వలన పురుగు అనేది పట్టింది. దీనికి స్వచ్ఛంగా అంటే దీనిలో మందు లేదు, ఏమీ లేదు, చెట్టు కాయ అలాగ పండిందనమాట ఇవి. సో చెట్టు కాయలు అలా పండినాటికి కూడా లోపల పురుగు ఉంటే మందులు జల్లినట్లు కూడా పురుగు ఉంటున్నాయి. అంటే మనం మైండ్లో ఏమనుకుంటాం, మందు జల్లినవి బలవంతంగా పండించారు అందుకే ఇట్లా పురుగు ఉంది అనుకుంటాం. అలా ఏం లేదు ఫ్రెండ్స్. ఏంటంటే ఫ్రూట్లో స సహజ సహజంగా భగవంతుడు ఇచ్చేటువంటి ప్రకృతి సిద్ధమైనటువంటి తీపి పదార్థం మంచి స్వీట్తో ఉంటే ఖచ్చితంగా అందులో నుంచి పుడుతుంది పురుగు అనేది. ఇది మందు వేస్తేనే అని కాదు, మందు వేసినా వేయకపోయినా స్వీట్గా ఉంటే మాత్రం ఖచ్చితంగా పురుగు అనేది ఫ్రూట్స్లో ఉంటుంది. మీరు జాగ్రత్తగా మనం చూసుకొని తినాలి తప్ప ఇంకా వేరే ఏం లేదు. కానీ ఇంత చిన్న పండ్లు కూడా చక్కగా పండేయి, మంచి స్వీట్ అయితే ఉంది ఫ్రెండ్స్. మరి ఈ వీడియో అయితే మీతో షేర్ చేసుకుందామని అనుకున్నాను. పురుగుదైతే మాత్రం నేను పడేసాను. మీకు అంతగా డౌట్ అయితే నేను చూపిస్తాను. ఇగోండి పడేసాను, మా చెత్తలో పడేసాను నేను, పురుగు ఉండేది ఇది. ఇంకా నేను మీకు చూపిస్తే ఇంకా మీకు సీతాఫలం మీద విరక్తి కలుగుతుందని చెప్పి నేను, కాకపోతే వీడియోలో పురుగు ఉందో లేదో తెలియదు, వీడియో తీస్తున్నారని అనుకోవచ్చు కాబట్టి నేను ఆ పండు అయితే పడేసింది మీకు చూపించాను. కానీ ఎప్పుడైనా సరే అమాంతం తినేటప్పుడు దయచేసి చూసుకోండి. కొంతమందికి అయితే సైట్ ఉంటుంది కదా, వాళ్ళు ఏంటంటే fruits తినేటప్పుడు అంత శ్రద్ధగా కలద్దాలు పెట్టుకోకపోవచ్చు, అమాంతం తినేస్తారు. కొంతమంది ముసలోళ్ళు లాంటి వాళ్ళు, వాళ్ళు ఓల్డ్ ఏజ్ పర్సన్స్. సో తినేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని తినండి, ఇదే నా మనవి. దయచేసి నా వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, మరి ఇంకెవరికైనా కూడా ఈ ఒక సందేశాన్ని పంపించండి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్. పురుగు అనేది చాలా తెల్లగా దీనిలో మిక్స్ అయి ఉంటుంది కాబట్టి చాలామందికి తెలియకపోవచ్చు, కొంతమందికి తెలుస్తుంది. కాకపోతే కొంచెం చూసుకోండి, షేర్ చేయడం మర్చిపోవద్దు, కామెంట్ చేయండి. Thank you very much. Bye. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను.